అలాగే మనం చూసుకుంటే మీరన్నట్టు అంటే కొంత టైం ఇవ్వాలి, కానీ ఇలాంటి విషయాల్లో టైం తీసుకోవడం వల్ల ఇంకా ఒకరిని చూసి ఒకరు ఆహ్, రెచ్చిపోతున్న పరిస్థితి చూస్తాం. అయితే ఇప్పుడు రీసెంట్‌గా మనం చూసుకుంటే కేతిరెడ్డి గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. అందులో కూడా గవర్నమెంట్ ఏదైనా వర్క్ చేయాలంటే మనం టైం ఇవ్వాలి అని చెప్తూ వస్తున్నారు. అట్ the same time అంటే ఆయన ఏంటంటే ఆయన మొత్తం ఎంటైర్ స్పీచ్ చూస్తే ఎక్కడ కర్ర విరగకూడదు, పాము చావకూడదు అన్నట్టు ఉందన్నమాట. సో కేతిరెడ్డి గారి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటే?
ఇప్పుడు మనం సెటారికల్గా మాట్లాడడం, సర్కాస్టిక్గా మాట్లాడడం, అవతలోడికి if he fails to read in between the lines అన్నవి మనం జరుగుతున్నాం.
హ్మ్.
It is nothing but ఇప్పుడు ఉదాహరణకి అమ్మఒడి పథకం ఉంది, దాన్ని తీసి అమ్మకు వందనం అని పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి లోకేష్ గారు మాట్లాడిన మాటలు చూసుకుంటే ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో, లేకపోతే మనో నాదెండ్ల మనోహర్ గారు సిలిండర్ల విషయంలో మాట్లాడిన విషయం గమనిస్తే ఏం చేయాలా, అమ్మఒడి పథకం ఈసారి ఒక్క పిల్లలకి ఎలాగో ఇచ్చిన ప్రభుత్వం కంటిన్యూషన్ ఇచ్చేసి ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో కనుక చెప్పి దీనికి మేము ప్రణాళికబద్ధంగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి, ఎందుకంటే మేము కాలేజీ కూడా తీసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ప్రణాళికబద్ధంగా ఇంట్లో ఎంతమందికి ఉంటే అంత ఇవ్వడానికి రూట్ మ్యాప్ తయారు చేస్తామంటే జస్టిఫైడ్.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. యెస్.
మే జూన్ అయిపోయింది, ఎక్కడ మీకు నీకు పిల్లలు ఉన్నట్టు పిల్లలు జాయిన్ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతున్నారు కదా, మూడు నెలలు అయిన తర్వాత కూడా అమ్మఒడి పడకపోతే వాళ్ళకి పుస్తకాలకు ఫీజులకు ఏదో దానికి ఉపయోగపడే డబ్బులే కదా అవి.
హ్మ్. అదే. హ్మ్.
అది కనీసం ఒక పిల్లడికి కూడా ఇవ్వకుండా మేము రూట్ మ్యాప్ తయారు చేస్తున్నాం అంటే it's a contradictory statement.
Yeah!
పైపచ్చి ఇదేదో ఎగ్గొట్టే కార్యక్రమం దానికి ఒక ప్రజల్లో చర్చనీయాంశం అవుతుంది.
అవును.
సో ఇవి మీరు గమనించి కేతిరెడ్డి గారు లాంటి మాటలు ఎలా ఉంటాయంటే, జర్నలిజం చదివితే దాని విలువలు తెలిస్తే దాన్ని సర్కాజం అర్థం అవుతుంది.
హ్మ్.
కానీ కొంతమంది రంగులు రాసుకుని రంగుల ప్రపంచంలో ప్రజల్ని వీక్షింపలు చేద్దాం అన్నది సినిమా రంగానికి ముడిపడినట్టుగా చేస్తే ఎలా ఉంటుందంటే, నువ్వు సంపద సృష్టించేదాకా డబ్బులు ఇవ్వమన్న విషయాన్ని ఇండైరెక్ట్గా సెటరికల్గా చెప్తూ సంపద రెండు నెలల్లో సృష్టించలేకపోయిన దానికి పథకాలు కూడా ఇవ్వవా అంటే, గత ప్రభుత్వం రెవెన్యూ నువ్వు వంద కోట్లే ఉంచి వెళ్ళినా ఎక్కడ నవరత్నాల పథకాలకి ఎక్కడ దీటు రాకుండా ఐదు సంవత్సరాలు ఇవ్వబడ్డాయి కదా, success ratio is more than ninety seven percent కదా, చెప్పలేదు కూడా కదా.
హ్మ్. అవును. అదే. yes. and ఎప్పుడు డబ్బులు లేవని చెప్పలేదు కూడా. హ్మ్.
సో ఇవన్నీ ఇండైరెక్ట్గా విషయం తెలిసిన వాడికి అర్థమవుతుంది.
హ్మ్. ఆల్రెడీ గత ఎక్స్‌పీరియన్స్‌లు కూడా ఉన్నాయి కదా!
సరే, అది సెటారికల్గా అన్నారా, సర్కాస్టిక్గా అన్నారా, అయితే ఇంటెన్షనల్గా ఎవరికైనా ప్రైమ్ ప్రైమా ఫేస్గా మూడు నెలల నుంచి ఆరు నెలల టైం గ్యారంటీకి ఇస్తారమ్మా ఏ ప్రభుత్వంకైనా.
హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ హైపోతికల్ క్వశ్చన్ ఏంటంటే అందరికీ అర్థమవలసిన విషయం అంటే, అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇలాంటి వెసులుబాటు లేదు. ఇదే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అనుకో ఖచ్చితంగా ఉంటుంది, అరే కొత్తగా వచ్చాడు ఆయన గేట్ తెలీదు గాబరా పడుతున్నాం అని.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
ఇది చంద్రబాబు నాయుడు గారికి వర్తించదు, అది తెలుసుకోవాలి ఎవరన్నా.
అవును. Senior most. <chuckles> అవును.
Modi కన్నా సీనియర్ అయినా
ఆయన చెప్పుకున్నారు.
ఆయనే చెప్తారు దానికి. జై మోడీ గారు కూడా ఎస్టాబ్లిష్ చేశారు ఈసారి అవును is really senior to me అని.
yeah! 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 హ్మ్. <chuckles> సో, మనం చూసుకుంటే కేతిరెడ్డి గారు ఇంకొక మాట కూడా అన్నారు. అంటే ఎవరు ఆవేశపడొద్దు, కూల్‌గా కొంచెం ఉండండి, కొంచెం టైం ఇవ్వండి. అయితే ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు. <chuckles> మనం గతంలో ఆల్రెడీ చూసాం కదా!
అదే అశ్వత్థామ తక్కువ అని. మరి అదెందుకు చెప్పరు ముందు?
అదే. <chuckles>
ఇక్కడ ఎక్కువగా ఆవేశపడొద్దని ఎందుకు చెప్తున్నారంటే ఆవేశం అనర్థదాయకంగా ఉంది.
హ్మ్.
అలా ఎంటలు పెట్టి కొడుతుంటారు. ఇప్పుడు వీళ్ళు ఎక్కువగా ఆవేశపడారు ఎవరు లేదు మాకు అమ్మోడని తిరగబడిన వీళ్ళు కూడా వచ్చి తన్నారు అనుకోండి, ఎందుకు ఆ బాధ అని చెప్పి సంయమనం పాటించడానికి ఒక ఇండికేషన్ ఇచ్చాడు.
అవును. హ్మ్. అదే.
రెండోది ఏంటంటే గత అనుభవాలను నెరవేర్చుకుని అదే కదా జగన్మోహన్ రెడ్డి నెత్తినోరు కొట్టుకుంది. మరి గతంలో ఇన్ని అనుభవం ఇన్ని హామీలు ఇచ్చారు, ఒకటి నిర్వర్తించలేదు, నేనైతే ఇంతకు మించి ఇవ్వలేను ఇదే అని చెప్తే ఏమైంది ప్రజలకి?
హ్మ్. అదే.
అసలు నన్ను అడిగితే ప్రజలకు సంక్షేమం అవ్వక్కర్లేదు యాజ్ ఫర్ this verdict.
అదే చెప్పారు. అసలు సంక్షేమం ఇవ్వకూడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంత సంక్షేమం ఇస్తే ఓడించారు కాబట్టి, ఇది మనం తెలుసుకోవాలి ప్రజలకు అదొద్దు అని. ఎక్కువ ప్రజలకు కూడా సెటైర్లు పడ్డాయి ఆయన స్పీచ్‌లో.
ఇప్పుడు అందరికీ ఎవడి కోసం అన్న దాంట్లో నుంచి ఆవర్తమైంది.
అదే.
అదే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ చంద్రబాబు నాయుడు గారు కూడా పాపం నవరత్నాలు ఇచ్చుకుంటూ ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఓటేస్తారని గ్యారంటీ లేదు కదా.
హ్మ్.
అంత చేసిన ఆయనకే దిక్కు లేదు, అంటే నేను ఎవడు చేస్తారా పని?
ఆ! సేమ్.
ఆ ప్రజలు తీసుకున్న గోతులో అల్లే పడితే మనం ఏం చేస్తాం దాన్ని?
సో, కే హ్మ్. ఓటమి నుంచి నే
ప్రజలకి ఇక్కడ ఓటమి కాదమ్మా, ప్రజలు గ్రహించవలసిన విషయం ఏంటంటే దురాశ దుఃఖానికి చేయటం మన చిన్నప్పుడు ఒకటో క్లాస్ నుంచి చెప్తారు చదువు.
అవును.
ఇది ఏంటంటే గతంలో చూడు అమరావతి, గుంటూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలు ఎవరికి ఓట్లు వేశారు? వైఎస్ఆర్సీపీకి వేశారు.
అంతే. హ్మ్.
వీళ్ళు ఏమైనా అచ్చని పచ్చ ప్రజలు అనుకుంటున్నాం ప్రజలు దేనికి వేశారు?
హ్మ్.
రాజశేఖర రెడ్డి రాయల్లో ఓ రియల్ ఎస్టేట్ ఎలా అయిపోయింది, outer ring road, greater ring road వీటిలో అని చెప్పి అదే ఆశ వాళ్ళకి.
<chuckles> హ్మ్.
టంగని జగన్మోహన్ రెడ్డి ఆ పని నేను ఎందుకు చేయాలి? చేయలేదు. నేను అమరావతి రియల్ ఎస్టేట్ పెంచడానికి నేను పదవి తీసుకోలేదు అన్నాడు, ఆయన పని ఆయన చేశాడు.
హ్మ్.
దానికి ఆయన కొన్ని మంచి పనులను చెడ్డ పనులను ఏదైనా మాట్లాడుకో, ఆయన గవర్నమెంట్ ఆయన చేశాడు ఐదేళ్ళ పాటు ప్రజలకు సంక్షేమం చేస్తారు.
హ్మ్.
వీళ్ళు వచ్చి అదే పని ఎందుకు చేస్తారు? వీళ్ళకి అమరావతి టార్గెట్, ఆయనకి సంక్షేమం టార్గెట్, దానికి ఆయన్ని ఓడగొట్టారు.
టార్గెట్.
వీళ్ళకి అమరావతి అన్నందుకు వీళ్ళని ఓడగొట్టారు. ఈసారి ఏం చేస్తారో చూడాలి ప్రజలకి.
<chuckles> అదే అంటే స ఇప్పుడు ఒకరు ఓడిపోతే ఆ ఓటమి నుంచి ఖచ్చితంగా నేర్చుకోవాలి కదా! ఆ విధంగా చంద్రబాబు నాయుడు నేర్చుకోవాలి. ఎందుకంటే జగన్ అంత చేస్తే ఓడించారంటే ఇప్పుడు మనం చేయకుండా ఉండాలి ఖచ్చితంగా. అందు నుంచి నేర్చుకోవాలి.
అంతే, లాస్ట్కి ఇస్తే సరిపోద్ది అంతే. లాస్ట్ టైం కూడా అదే చేశారు కదా, మూడు నెలల ముందు పెన్షన్ పెంచి ఇచ్చారు, మూడు నెలల ముందు నిరుద్యోగ వృత్తి ఇచ్చారు, లాస్ట్కి పసుపు కుంకుమ బోనస్ చూడండి ఎంప్లాయీస్కి బోనస్ ఇచ్చినట్టు ఇచ్చారు.
అదే. ఆ! అదే. హ్మ్. హ్మ్.
ఏంటో ఆయనకి అదే ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు ఏడు పర్సెంట్. ఈసారి ఎంత సంక్షేమం చేస్తే ఈయనకి అంతే ఇచ్చారు.
అంతే.
సంక్షేమాన్ని నమ్ముకొని లంగటంగం చేస్తే మూడు నెలల ముందు చేసినా ఐదేళ్ళు చేసినా ఆ నెలకనే నలభై పర్సెంట్ ఓటు బ్యాంకులు మీకు ఉన్నాయి, మిగిలిన ఇరవై పర్సెంట్కి ఏడు చేస్తారు అన్నదే ప్రజలు చూస్తారు.
ఎవరు రారు. హ్మ్.